ఏమైనా చేస్తావా? ఆ రౌడీ వెధవల దగ్గరికి వెళ్ళేవే, వాళ్ళు ఏమైనా చేస్తుంటే?
కాపాడటానికి నువ్వున్నావుగా.
ఇక నాకు పని లేదనుకుంటున్నావా? ఎప్పుడూ నేనెలా కాపాడతాను?
ఎప్పుడూ నన్ను కాపాడాలనుకుంటే పెళ్లి చేసుకో.
పెళ్ళ? నిన్ను పెళ్లి చేసుకోవడం కంటే బ్రహ్మచారిగా ఉండడమే నయం.
ఏమన్నా?
పిండి పడింది కనుక కడుక్కుంటున్నావు, పరువు పోతే ఏం చేసేదానివో?
పెళ్లి చేసుకోమంటే ఉపన్యాసిస్తున్నావా?
ఊరికే గొడవ చేయకుండా ఆ వీపీ రావుని చేసుకో.
ఎవరు? కరెంటు స్తంభం మీద షాక్ కొట్టిన కాకిలా మాడు మొహంతో తిరుగుతాడే అతనా?
అతనే. ఏమైంది?
బుద్ధంటే నాకు భయం.
దీనికి దీనికి భయపడితే ఎలా? మళ్ళీ ఏమైంది?
బుద్ధంగి మీద పడింది, కొంచెం తీ.
నువ్వే తీసుకో,
నాకు భయం.
నేను చాలా తీయను.
నేను చెప్తాను, నువ్వు కళ్ళు మూసుకుని వచ్చి
అలాగే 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 వస్తున్నా ఉండు.
కింద కాలు మీద పడింది, కాలు మీద పడింది,
ఇక్కడ
పైన పైన పైకి వస్తుంది.
ఇక్కడ ఎక్కడ
ఇటు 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 పక్క, పైన పైన, అక్కడ తాకొద్దు, అక్కడే పట్టుకో.
తెలిసేది? ఇక్కడ
నేను నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
మాట్లాడు.
నేను ఇవాళ నుంచి ప్రియని ప్రేమించబోతున్నాను.
చేసే పని అయిపోతుంది.
Thank you.
కానీ దానికి ముఖ్యమైన మూడు అర్హతలు ఉండాలి.
ఏమిటా మూడు అర్హతలు?
మొదటిది మంచి పర్సనాలిటీ ఉండాలి.
అది మనకెక్కడది. నెక్స్ట్
నెక్స్ట్ బాగా చదువుకుని ఉండాలి.
నెక్స్ట్ అదే నెక్స్ట్ అని చెప్పానుగా.
నువ్వేం చదువుకున్నావు? మూడోది ఇది ఉండాలి, మంచి స్ట్రెంగ్త్ ఉండాలి.
ఇదంటే మన లెంగ్త్లో ఎక్కువ కానీ స్ట్రెంగ్త్లో కాదు. నాలుగోది
నేను మూడే ఉండాలని చెప్పింది, నాలుగని చెప్పలేదే. మాట్లాడకుండా అమ్మాయిని మర్చిపో.
శివా, నేను తన్ని పెళ్లి చేసుకోపోతే చచ్చిపోదు.
చేసుకుంటే తను చచ్చిపోతుందే.
ఏంటేంటి?
పిచ్చోడా, ముందు ఆ అమ్మాయికి ఏమేమి ఇష్టమో తెలుసుకో, ఆ తర్వాత ఆ రూట్లో వెళ్ళు, దెబ్బకి లైన్ క్లియర్ అవుతుంది.
కరెక్ట్. అమ్మకి ఏది ఇష్టం?
పో అవతలకి పో. ఏం వీపీ, ఏం చేస్తున్నావు?
బాక్సింగ్ అమ్మా, ఇదంటే తన ఇష్టం అట.
మరి మృదంగం వాయిస్తున్నావేంటి?
మృదంగమా?
మరి బాక్సింగ్ అంటే ఇలా పట్టుకుని ఇలా కొట్టాలి,
ఏంటమ్మా నువ్వు అనేది? ఆహా,
ఇలా ఆపాలి.
ఆపుతా ఆపుతా ఆపుతా.
ఆపవయ్యా, నా స్వగృహం వచ్చింది.
ముందు హనుమంతుల నించో.
హనుమంతుళ్ళ.
నోరు కాదు, చేతులు.
ఓ
లక్ష్యాన్ని కనుబొమ్మల మధ్య ఉంచు.
కన్ను బొమ్మలు కలమేమోనే. కలిసే కలిసే.
ఏకాగ్రతతో చూడు. ఓసారి మీ అక్కని తలుచుకుని ఒక్క గుద్దు గుద్దు. ఏంటి ఏమైంది?
కదలంటుంది చూడమ్మా. ఓ ఐడియా చెప్తాను.
ఏంటి?
పని చెరిసగం పంచుకుందాం.
ఎలా?
నువ్వు కొట్టు, నేను పట్టుకుంటా.
అయ్యో ఏమండి, ఏమైందండి? మళ్ళీ ఏమైందండి? మీకే ఇలా జరుగుతుంది ఏమిటండి?
ఏంటమ్మా సడన్ గా ఉయ్యి అంటావు?
చూసావా, ఆ అమ్మాయి ఎవరో రౌడీతో వెళుతోంది.
అమ్మయ్యా, మనకి పట్టిన పీడ ఇవాటితో విరగడైంది.
అన్నా, ఈ అమ్మాయి అన్నా.
ఓ రా పోరి, నీ సమస్య ఏందో మా పోరగాళ్ళు చెప్పిండ్రు. ఈ చక్రవడ్డీ గోవిందగట్లు వచ్చినావు కాదు, ఇక ఆ బేకరీ నీదైనట్టు. వరంగల్, కరీంనగర్, జగిత్యాలనికా బళ్ళారి, ఆళ్లగడ్డ, నెల్లూరు వరకు అన్ని ఏరియాలు మన పోరగాళ్ళ రాజ్యమే.
నీ పేమెంట్ ఎంత?
మనం ఏ కేసు డీల్ చేసినా పోరగాళ్ళ గిట్లా మన రేటే వేరు. నీ లెక్క అందమైన పోరీలు గిట్లా మన రూటే వేరు.
ఏంటి?
ప్రేమతో నాకు నువ్వేదిచ్చినా ఖుషి అవుతా. ఆ ఆ
ఆడపిల్లంటే అంత చీపురా నీకు?
ఏం చేస్తావే, నా మీదే చేసుకుంటావా?
ఏయ్, చెయ్యొదలరా.
నేనెవ్వలో ఎరకనా? ఆ చక్రవడ్డీ గోవింద, కరీంనగర్, వరంగల్, జగిత్యాల ఇంకా చెల్లిని తీసుకపోన్రి, నలుగురు చూసేలోగా తీసుకపోన్రి.
అన్నా,
ఇది ఎవ్వరికి ఎరకలేదన్నట్టుండాలి.
One minute Shiva. యారా చక్రవడ్డీ గోవిందా, నేనేదో నువ్వు పెద్ద రౌడీ అనుకున్నాను, ఒక్క దెబ్బకే పుసుక్కుని అయిపోయావు.
ఆ
సరే సరే, ఇంకెప్పుడు నువ్వు ఇట్లాంటి పనులు చేయకు. ఈ చిల్లర రథంలో నా బేకరీ పంపు, బన్నులు తిని పని చేసుకుంటారు రాస్కెల్స్.
హలో,
ఏయ్, బీపీలో ఇక్కడ మాట్లాడుతుంటే నువ్వు ఒక్కడ మాట్లాడతావేంటి?
అదేం లేదురా భయ్, ఒంటరిగా ఓ చెక్కగాడు దొరికిండు.
ఒంటరిగానా శివ?
ఎంత కొట్టినా తట్టుకునే లెక్కున్నాడు. కొట్టడానికి నువ్వు వస్తావా? ఏంది రాలేవా? సరే నేను కొట్టి పంపుతా, ఆ పైన నువ్వు చూసుకో.
కొట్టి పంపుతావా? ఏరా గోవిందా, ఏంట్రా రంజాన్కి బిర్యానీ పంపుతున్నాడు చెప్తున్నావు?
ఆ కొడతాను కొడుకుని.
ఒళ్ళింతలా వాసిందే, ఎంతమంది కొట్టారేటండి?
ముందు ముగ్గురు నలుగురేనమ్మా కొట్టింది. కొడుతూ ఉండగా ఒకడు ఇంకోడికి ఫోన్ చేసి ఫ్రీగా ఉంటారా రా భయ్యా, ఒక చక్కాగాడు దొరికిండు అన్నాడు. వాడన్నాడు, నేను బిజీగా ఉన్నాను రా, కావాలంటే వాడిని ఇక్కడ పంపు, నేను చూసుకుంటాను అన్నాడు. వీళ్ళ కోట అయ్యాక కుక్కల బండిలో పడేసి అక్కడికి పంపించారు. అక్కడ ఏడుగురమ్మ, వాళ్ళకి ఎంత బలం ఉందో అంతా నా మీద ప్రయోగించి కొట్టారు. కొట్టి నన్ను ఒక ఆటోలో ఎక్కిచ్చారు. సరే మన ఇంటికే పంపుతున్నారు కదా నమ్మి మరి ఎక్కి కూర్చున్నాను. ఆ ఆటో వాడు తిన్నగా తీసుకెళ్ళి మర్రి చెట్టు కింద ఆపాడు. ఆ మర్రి చెట్టు కింద పదకొండు మంది అమ్మ మూడు గంటల సేపు ఊపిరాడక ఆగి ఆగి కొట్టారు. కొడితే కొట్టుకోండి అని వదిలేశాను.
వదిలేశారా వాళ్ళని? కొట్లే ఏ
లేదు, కొడుతున్నప్పుడు ఒకడు అన్నాడు, ఎంత కొట్టినా తట్టుకుంటున్నాడు రా వీడు, చాలా చాలా మంచివాడు అన్నాడమ్మా.
నేను నొప్పి పుట్టనట్టు ఎంతసేపు అమ్మా నటించేది?
బాధపడకండి అయ్యా, మీరు ఇన్ని తన్నులు తినడానికి కారణమైన ఆ ప్రియుని వదిలిపెట్టకూడదు.
అది మాత్రమేనా? తాతయ్య సొత్తు మనవరాలికి సొంతమని తెగ కులుకుతోంది. దాన్నే నువ్వు సొంతం చేసుకుంటే.
సార్, ఆడిటోరియంలో ఏదో సీటు కింద ఎవరో బాంబు పెట్టారు సార్.
అలాగా? యూనివర్సిటీ వచ్చావేంట్రా? పైన దేవుడున్నాడు, కింద నేనున్నాను, నీకేమీ భయం లేదు. నువ్వు వెళ్ళి అనౌన్స్ చేయి సార్. నువ్వు ముందెళ్ళు, వెనక నేను వస్తాను
సార్. పద సార్. ప్రిన్సిపాల్ బతుకుండగా ప్యూన్ స్టేజ్ మీదకి వెళ్ళి అనౌన్స్ చేయటం మన సంప్రదాయం కాదు సార్. మీరే వెళ్ళి అనౌన్స్ చేయండి సార్.
అంతేనంటావా?
అంతే సార్.
నువ్వు నా వెనకాలంటరా.
అలాగే సార్.
దా నడు.
డియర్ స్టూడెంట్స్, కొన్ని అనివార్యమైన కారణాల వల్ల ఈ ప్రోగ్రామ్ గ్రౌండ్ లో షిఫ్ట్ చేస్తున్నాం. మీరందరూ ఏం చేస్తారంటే ఇలా పరిగెత్తండి.
బాంబులు పెట్టేవాళ్ళు ఎదురుగా స్టేజీ మీద కనిపించేట్టు పెట్టచ్చు కదా.
పోలీసులు పిలవండి, బాంబుల వాసన చూసే కుక్కలు కూడా తీసుకురమ్మనండి. నాకు తెలియకుండా ఎవరు ఏం చేయడానికి వీల్లేదు, వీల్లేదు, వీల్లేదంటే వీల్లేదు.
Bomb sir.
తెలుసయ్యా, అందుకే కదా కాళ్ళు జేబులో పెట్టుకుని పరిగెట్టుకుంటూ వచ్చాం.
అది కాదు సార్, బాంబు సార్.
తెలుసయ్యా, పేలిందా?
పేలేదు సార్. సార్ పేలుతుంది సార్.
పట్టుకోండి, పట్టుకోండి, జస్ట్ లై డౌన్, పట్టుకోండి.
Nine, eight, seven, six, five, four, three, two, one.